ఏనా, పోయినాయా ఉన్నాయా? పోయినా ఉన్నాయా?
ఉండదు.
అమ్మినారా, ఉన్నాయి ఇంకా అంటే?
ఇంకా ఉండదు.
ఎన్ని, ఏం చెప్తున్నారు కడి రేటు? మీవేనా? ఆయనవే. Right, right. ఏం చెప్తున్నారు కడి రేటు? 1.5, 1,50,000, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి చూశారు కదా, ఎద్దుల యొక్క నడక భాగ వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మరి ఆటగాడు ఉంది చూడు మరి.
ఆయనేం పారుతున్నాడు మరి. ఏ ఊరిన, ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడు అన్న.
కమ్మర్చేడు గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
ఆలూరు మండలమా? బాగుతున్నాయా భరోసా సేద్యానికైతే?
ఏ భరోసా గ్యారంటీ అన్న.
గ్యారంటీనే? రైతులనే వ్యాపారం మీరు?
రైతుల.
మీ పేరు?
మా వ్యాపారస్తులం.
అవునవునా? ఎద్దులైతే రైతులవే.
కామన్న.
కామన్న గారు, రైట్. మీ నెంబర్ చెప్పండి.
77.
77.
94.
94.
00.
00.
17.
17.
21.
21. ఎవరైనా రైతులు ఇంటి కట్టుకోవచ్చు, ఒకవేళ కట్టి చూసుకొని రేటు మాట్లాడవచ్చు. రైట్.
వాళ్ళ వారం.
అంతే అండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. చూసారు ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching. Right.